పెట్టుకున్నాడే నేను ఫోన్ కూడా పంపిస్తున్నా అని చెప్పి నాకప్పుడు చెప్పింది అబద్ధం వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేస్తా రావాలి బయటకు వెళ్ళి మాట్లాడుకున్నాడే అసలు కుట్టలేదు ఇప్పుడు కాంగ్రెస్ జీతం ఉన్నట్టుగా పనిచేసే పరిస్థితి ఉంటే మాత్రం మంచిది కాదు కింద స్థాయిలో నేను కూడా ఇప్పటిదానికే టైం ఇచ్చిన పద్దెనిమిది నెలలు టైం ఇచ్చిన ఒకటి పట్టిన కొన్ని సందర్భాల్లో ఫాల్స్ కేసులు పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా వాళ్ళ ప్రజలకు ఏదో కొంచెం ఇదవుతున్నారు అని చెప్పి ఇక్కడ నుంచి ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా నేను సాయం ఉండరు పర్టికులర్ రైతుల విషయంలో నేను నేను కాంప్లైంట్ ఇప్పిస్తాను నేను అదే రైతు కాంప్లైంట్ ఇప్పిస్తా ఆ ఎస్ఎంబీ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఆఫీసర్ ఆఫీసర్ చెప్తే పని చేస్తారా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తే పని అని కూడా తేల్చాల్సి ఉంటుంది లాండ్ ఆర్డర్ ప్రకారం పని చేస్తారా ఏ ఒంటే పనిచేస్తున్నా లేదు చెప్పండి ఆ పూర్ ఎసెంబీ ఇప్పుడు చాలా సార్లు వచ్చినాయి కదా నేను చిన్న వాళ్ళు ఎందుకు గింత వదులు గురించి నేను ఎందుకు మాట్లాడాలి మాట్లాడను అంజు ఎప్పుడు కానీ ఇప్పుడు ఇది రైతుల ఇష్యూ కాబట్టి మాట్లాడిస్తుంది ఆయన ఏమిటిందండి కేసు ఒక కాంప్లైంట్ చేస్తే రోడ్స్ ఇవ్వాలి నిజంగా కూడా ఏదైనా ఉంటే స్టేషన్ బిల్ చూసుకున్న రోజు స్టేషన్ కూర్చొని పెట్టింది ఇది ఆశ్చర్యంగా ఉంది నేను మాత్రం కాంప్లైంట్ ఇప్పిస్తే తీసుకొని ఏం యాక్షన్ తీసుకుంటారు తీసుకోండి వచ్చి టెస్ట్ ఆఫీస్కి వచ్చి పిటిషన్ ఇస్తారు పంపిస్తాను